ఎక్కడి నుంచండి? Thank you అండి లైవ్కి వచ్చినందుకు. హాయ్, తిన్నారా అంటుంది ఝాన్సీ. హా అమ్మా అంటుంది భాగ్య. ఏం కర్రీ చేసావు? హాయ్ కామేశ్వరి గారు అంటున్నారు ఝాన్సీ. భాగ్యలక్ష్మి మసాలా వంకాయ. అది తింటి ఎలా అందరూ వంకాయలు వండుకున్నారు, నేను వండుకున్నట్టే. ఏం తిన్నా ఏం తిన్నా ఏం తిన్నా అంటే ఏం తిన్నావు? వీరాంజనేయులు గారు వచ్చారు. హలో అమ్మ వీరాంజనేయులు గారు, welcome. ఇంగ్లీష్లో పెడితే మందారా అని పిలుస్తున్నారని మందారా అని తెలుగులో పెట్టుకో పెట్టుకొచ్చాను అంటున్నారా? మరి ఏమని పిలవాలి? మందార మందార అని పిలవాలద్దంటున్నారు. ఏం పిలవాలి? పేరు అలా పెట్టుకుని మందార అయితే చాలా బాగుందమ్మా. ముద్దుకే బుద్ధొచ్చే మందారం గారు అంటున్నారు ఝాన్సీ. ఏం గారు? గుడ్ ఆఫ్టర్నూన్ మా వీరాంజనేయులు గారు వచ్చారమ్మ, ఫోన్ చేశారా? హాయ్ ఝాన్సీ గారు అంటున్నారు మా కాంతం. నైన్ లేక్ thank you అమ్మా వీరాంజనేయులు. ఫీవర్ అని పెరుగు అవ్వ తిన్నా అంటుంది కామేశ్వరి. అమ్మా లేదు వెళ్ళిపోయాడు ఐసు, లేదు లేదు బిర్యానీ డే టుడే. ఆహా బిర్యానీ నేను చూడు బిర్యానీ అంట, బ్రింజాల్ డే రోజా నేను అదే వండాను. మరి ఏమైంది కామేశ్వరి గారు అంటుంది మా తులసి. మందార పువ్వు హాయ్ తిన్నారా అంటుంది కామేశ్వరి. అలా పిలిస్తే ఊరుకోనని చెప్పారు, మరి చూసుకోండి. ఏంటో అమ్మా ఈరోజు అందరికీ వంకాయ కర్రీలే. నిజమే, అవును. మందారాన్ని పిలవకండి, మందార అనొద్దండి అంటున్నారు. అయ్యో మీరు గులాబీనా? మాకు మందారలా కనపడుతుంది, మీరు గులాబీనా? ఫేవర్ ఝాన్సీ గారు అంటుంది కామేశ్వరి. ఝాన్సీ డించుకు డించుకు మందార గులాబీనే, నాకు అర్థమైంది. మందార హాయ్, గులాబీ అన్నంటే అమ్మది మందార కాదు. భాగ్యలక్ష్మి గారు హా హా అంట. ఇంకో మందారాన్ని మందారాన్ని పిలవకండి, గులాబీ అని పిలవండి. హాయ్ కామేశ్వరి గారు. డించుకు డించుకు అన్నప్పుడే అర్థమైపోయింది నాకు, ముందే అర్థమైంది అబ్బా. ఆ ఫ్లవర్ పేర్లు పెట్టేది ఇంకెవరో. జ్వరం తగ్గిందా లేదా ఇంతకనే? మీకు అర్థం కాలేదమ్మా. అర్థమైందమ్మా మందారా చూశాక నాకు గులాబీ అన్నాను నేను. నీకు జ్వరం తగ్గిందా లేదా ఉషా గారు? డించుకు డించుకు తిన్నారా? ఏం కర్రీ? కర్రీలు చెప్పాలమ్మా మాకు, నాకుని. నీకు అర్థం కాలేదమ్మా, మరి నేను గుర్తుపట్టలేదా? చెప్పండి అమ్మా ఎవరన్నా.
మందార అని పిలవకండి, మందార అని పిలవండి అంటున్నా. మందార అని పిలవకండి, మందర అని పిల అది నిజమే అర్థం కాలేదు. నిజమే, ఇది అర్థం కాలేదు. నువ్వు ఇంత చిన్న మిస్టేక్ నాకు అర్థం అవ్వలేదు, ఇప్పుడు అర్థమైంది. అమ్మో మా పెద్దమ్మ భలే కనిపిస్తాయు, కనిపెట్టేస్తాయు. ఆ ఫ్లవర్లు మార్చేవాళ్ళు ఇంకెవరో, ఆ మేధావి ఉషమ్మే. ఒక అక్షరం మార్పు నిజంగా అర్థం అవ్వలేదు. అంత బుర్ర ఉంటే ఇంకనే బాగానే ఉన్నావు. నువ్వు మళ్ళీ చెప్పేగా అప్పుడు అర్థమైంది. మందార అనొద్దు అంటున్నావు అనుకునే తప్ప మందర అనమంటున్నావు. health జాగ్రత్త కామేశ్వరి గారు. భలే ఉందమ్మా ఫ్లవరు. వంట తను ఏమీ లేదు ఝాన్సీ సిస్, వంట తంట ఏమీ లేదు, జ్వరం కదా హాయిగా పడుకోవడమే. జై శ్రీరామ్. శుభమధ్యాహ్నం అక్కయ్య గారు. మా తమ్ముడు ఎప్పుడు వచ్చినా శుభమధ్యాహ్నం అంట చూడు, సాయంత్రం వచ్చినా శుభమధ్యాహ్నం అంటున్నా. తమ్ముడు భోంచేశారా? ఉషా గారు ఏం కర్రీ అంటుంది. Thank you Jhansi గారు అంటుంది కామేశ్వరి. లైక్ ఇచ్చాను అక్కయ్య పదమూడు తమ్ముడు గారు. Thank you తమ్ముడు. భోజనం అయిందా? మీరు ఏమైనా చేస్తే చెప్పండి, వచ్చేస్తా. అందరూ వంకాయ కూర వండుకున్నాం, కావాలంటే వచ్చేయచ్చు, నో ప్రాబ్లం. వంకాయ కూర ఆహా ఏమి రుచి. మా ఇంట్లో వాళ్ళు ఇడ్లీ చంపేస్తున్నారు. షుగర్ ఏంటి షుగర్తో చంపేస్తున్నారు ఇడ్లీ పెట్టి. అయ్యయ్యో తిన్నా తగ్గలేదా? తిన్నాను అక్కయ్య గారు. బీట్రూట్ చట్నీ సూపర్. మా ఇంట్లో ఉన్నాయి బాబా బీట్రూట్, బీట్రూట్ క్యారెట్లు ఏటో దిగో ఏటో. నేనేం అయిపోయాయి, నేనేం లేదు అయిపోయాయి. ఉషా గారు లేవు, ఏమి లేవంట, తినేసిందంట. ఓయమ్మా ఎందుకు తినేసావు?